ఆ చాకరీ చేయడానికి బావి నువ్వు ఉన్నావుగా.
చాకరీ నాకు, పోరి నీకా?
రే వస్తుందిరా.
వస్తే ఏయ్ మరదల పిల్ల, మా బాసు పొద్దు నుంచి ఏమీ తినకుండా నీకోసం చూస్తున్నాడు. వచ్చి రెండు మాటలు మాట్లాడెళ్ళు.
రౌడీలైతే భయపడాలా? ఊళ్ళో వాళ్ళు మీకు భయపడొచ్చు, నేను భయపడను.
ఓహో, అంత ధైర్యం ఉన్నదానివి ఊళ్ళో రౌడీలు కొడతానికి మమ్మల్ని ఎందుకు పిలిచినట్టు?
పోరా, నేను మాట్లాడను.
వీరనారిలా నువ్వే ఫైటింగ్ చేసి తరిమేచ్చుగా. ఇదిగో చూడు, నువ్వు గనక ఇప్పుడు వెళ్ళి మాట్లాడకపోతే నన్ను తిననివ్వడు, నిద్రనివ్వడు, కూర్చోనివ్వడు, మాట్లాడనివ్వడు, తిరగనివ్వడు. నువ్వు నా మరదలు కాదని తెలిసిపోతుంది, నేను నీ భావన కాదని తెలిసిపోతుంది. ఈ ఊరి సమస్య తీరదు. అప్పుడు అందరూ కలిసి ఎట్లో పడ్డట్టే.
ఈ రోజు విన్ని దున్నపోతా తప్పుకో.